नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వద్ద ఇలా అమరవీరులకు నివాళులర్పించుకుంటూ తెలంగాణ ఆవిర్భావ గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ఆవిర్భవించి ఎంతో మందికి భవిష్యత్ తరానికి ఉపయోగపడుతుందని సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ రోజు వరకు ప్రధానంగా చూసుకుంటే యువత ఎన్నో ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డటువంటి ఉన్నత చదువులు చదివిన యువతకు ఇలా ఏ ఒక్క ఉద్యోగం రాని పరిస్థితి. అదేవిధంగా చూసుకున్నట్టుంటే ఎంతోమంది అమరులై ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నటువంటి పరిస్థితులలో ఇలా మన ఉద్యోగాలు మనకైతాయి, మన ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి అని ఆశతోని ఎంతో ఉన్నత స్థాయిలో పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో నిరాశగా మిగిలిపోయినటువంటి నిరుద్యోగులు, ఉద్యోగులు, ఇలా కార్మికులు ఇలా చూసుకుంటే 44 కార్మికులు చట్టాలను కూడా ఇలా కార్మికులకు ఉపయోగపడేతనంగా లేనటువంటి పరిస్థితి. ఇలా ఎంతోమంది శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఉన్నత స్థాయిలో అమరులై ఈ తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి తెలంగాణలో ఇలా అటువంటి వాళ్ళను చిరస్థాయిగా గుర్తించలేని పరిస్థితులలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం. కానీ ఈ ప్రభుత్వం అన్నా ఇవాళ ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఉద్యోగాలలో ఇవాళ ఉన్నత చదువు చదివిన యువతకు ఉద్యోగాలలో కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడిగా, ఏఐటిసి జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నా.